Hi hello welcome back to our channel. నేను మీ సబీహా. ఈరోజు వీడియోలో అయితే దొండకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో అయితే నేర్చేసుకుందాము. మీరు ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేసి చూసారా? అయితే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అన్నమాట. ముందుగా ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ దొండకాయలు తీసుకొని ఇలా బారుగా అయితే కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కట్ చేసి పెట్టేసుకున్న దొండకాయ ముక్కలన్నీ కూడా కుక్కర్లో యాడ్ చేసుకొని అలాగే ఒక 30 మినిట్స్ ముందు పప్పునైతే కడిగి బాగా శుభ్రంగా నానబెట్టేసేయండి. అప్పుడే మనకు ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటే అంతగా రాదు అన్నమాట. పప్పుని ఇలా ముందుగా నానబెట్టి వేసుకుంటే. అలాగే ఇందులో కొద్దిగా చింతపండు యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్లో ఇలా చేసి పెట్టొచ్చు, చాలా తొందరగా అయిపోతుందన్నమాట. అలాగే మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నార్మల్గా కొంతమంది ఎక్కువ కారం తింటారు, అలాగే కొంతమంది అయితే తక్కువ కారం తింటారు కాబట్టి సో మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల పప్పు అయితే తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే ముందుగానే సాల్ట్ యాడ్ చేయొద్దు. ముందుగానే సాల్ట్ అయినా ఉప్పు అయినా సరే యాడ్ చేసుకున్నట్లయితే పప్పు అయితే తొందరగా నానదండి, అలాగే ఉడకదు. అందుకని చెప్పేసి ముందుగా సాల్ట్ యాడ్ చేయొద్దు. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా పెట్టేసుకున్నాక తర్వాత మూత తీసి ఒకసారి అంతా కూడా పప్పు అంతా కూడా ఒక గరిటె తీసుకొని ఈ విధంగా అయితే స్మాష్గా చేసేసుకోండి. మనం ఇందులో ఆల్రెడీ దొండకాయలు యాడ్ చేసుకున్నాం కాబట్టి మరీ స్మాష్గా అయితే అవదు, కొంచెం కచ్చపచ్చగానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకున్నాక ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ పప్పులో చిన్న చిన్నగా దొండకాయ ముక్కలు అయితే ఎలా కనిపిస్తున్నాయో. ఇదంతా కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి తాలింపుకి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక మనం పోపు దినుసులన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇక్కడ 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర, సాసులు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి మంచిగా. ఇప్పుడు కొన్ని కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం చిట్టపట్టలాడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయాక పప్పు తీసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా చాలా తక్కువ టైంలోనే కుక్కర్లో దొండకాయ పప్పు ఎలా రెడీ అయిపోయిందో ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching. Please do subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.